ఉత్తరం చూద్దామండి. బెంగళూరు నుంచి శ్రేయ రాస్తున్నారు. Shani Trayodashi నాడు ఎలాంటి దానాలు చేస్తే శని దోషాలు తొలగుతాయి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
Shani Trayodashi రోజున నువ్వులని, నువ్వుల నూనెని, ఇనుప వస్తువుని, మనం కట్టి విడిచినటువంటి నల్లనైన వస్త్రాలని, గింజలతో ఉండే పత్తి ఉంటుంది, ఆ గింజల పత్తిని దానం చేయడం శ్రేయస్కరం. మిగిలినవన్నీ బాగానే ఉన్నాయి కానీ మనం కట్టి విడిచిన వస్త్రాలని దానం చేయడం ఏమిటి అనే ఒక చిన్న అనుమానం మనకు వస్తుంది. కానీ కట్టి విడిచిన నీలి లేదా నలుపు రంగు వస్త్రాలని దానం కానీ చేసినట్టయితే తిలపూరుష తైల అభిషేక విధానం అని ఒకటి శాస్త్రంలో చెప్పబడింది. అలా చేస్తే ఈ కట్టి విడిచిన నల్లనైన వస్త్రాలని దానం చేస్తే ఆ దోషం కూడా తొలగుతుందని చెప్పబడింది. కాబట్టి అది ప్రత్యేకంగా ఈవేళ సంప్రదాయంలో వస్తున్న విధానం. కాబట్టి నల్లనైన వస్త్రాలు, దాంతోపాటు నల్లని పుష్పాలతో చేసిన ఆ పూజ ఏదైతే ఉందో ఆ పుష్పాలు, నువ్వులు, నువ్వుల నూనె, పనిచేసేటటువంటి ఇనుప వస్తువు ఏదైనా ఇవ్వాలి. వాళ్ళు వాడుకుంటూ ఉంటే మనకు ఆ శని దోషం తొలగుతూ ఉంటుంది. పనిచేసే ఇనుప వస్తువు అంటే బూర్ల మూకుడు మనం మామూలుగా, అలాగే అట్లకాడలు ఇనుముతో చేయబడ్డవి మాత్రమే వాటిని దానం చేస్తే మంచిది. మనం వాడే స్టీల్ వస్తువులన్నీ కూడా ఇనుమే కదా ఎలాగా, కానీ అది ప్రత్యక్షమైన ఇనుము, ఇది ఇనుములో మరొకటి కలపగా ఏర్పడ్డటువంటి ఇనుము. ఆ ఓ ఇనుపుది ఏదైనా వస్తువు ఇస్తూ ఆయనకి పని చేస్తుంది అన్నప్పుడు ఈ స్టీలు కూడా ఇచ్చినా సరే తప్పేం కాదు. ఇలా చేసినట్టయితే శని దోషం తప్పక తొలగుతుంది, అనుభవంలో కనిపిస్తున్న యథార్థం కూడా.
మరో ఉత్తరం.